ఈ జీవం నీవేగా. Naa Deva, నా దేవా, నా సర్వం నీవే. ఈ జీవం నీవేగా. Naa Deva, నా దేవా, నా సర్వం నీవే.
ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున నా వ్యక్తిగత హృదయపూర్వక వందనాలు. మనము గత కొద్ది కాలం నుంచి అనేక అంశాల మీద వాక్య ధ్యానం చేస్తూ దానిని యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉన్నాను. ఉద్దేశము ఒకటే, రక్షింపబడాలి. ఏ ఒక్కరూ కూడా నశించిపోకూడదు. పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి కాబట్టి నశించిపోయే జనాన్ని దేవుని కృపను బట్టి కొంతమందినైనా కొంతమందినైనా ప్రభువు చెంతకు నడిపించగలిగితే చాలా ఈ జీవితానికి ఒక అర్థం ఉంటుందని భావనతోనే మనము ఈ వాక్య పరిచర్య మొదలుపెట్టామని మీ అందరికీ మేము మొదటగానే తెలియచేశాం. కారణం ఏంటంటే కాలం సమీపించి ఉన్నదని చెప్పుకుంటున్నాం. గుర్తుపెట్టుకోండి, ఇది ఎవరిని భయపెట్టడానికి కాదు, ఇంకోటి కాదు, హెచ్చరిక. As a elder one, as a servant of God, I felt it is my duty to convey the conditions of world. మీ అందరికీ తెలియచేయాలి, అవేర్నెస్ తీసుకురావాలి. ప్రభువా, మాకు తెలియదు, మేము అనుకోలేదు అనేటటువంటి మాటలు రేపు మనము యేసు ప్రభువు దగ్గర ఒక సాకుగా చెప్పే పరిస్థితి ఉండకూడదు. ఆ నిర్లక్ష్య వైఖరి, ఆ యొక్క మందబుద్ధితనము మన దగ్గర ఉండకూడదు. ఇప్పుడు నేను ప్రకటన గ్రంథంలోకి వెళ్తున్నా, అందుకని మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ప్రకటన అంటే ఒక నోటీస్ బోర్డు. ఇవాళ ఇదిగో ఈ యొక్క కారణాలతో రేపు స్కూల్కి సెలవు ప్రకటించాం, లేకపోతే ఇది దీనివల్ల రేపు రాష్ట్రంలోని ఆఫీసులన్నిటికీ సెలవు ప్రకటించాం, అలాగే లేకపోతే రేపు నుంచి ఉద్యోగస్తులకి జీతాలు. ఇది ఒక ప్రకటన, ఒక పబ్లిక్ నోటీస్. అలాగే ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తన యొక్క అపోస్తులుడైనటువంటి యోహాను గారి ద్వారా మనకి ఈ యొక్క పబ్లిక్ నోటీస్, ప్రజలందరికీ సంబంధించినటువంటి ఒక నోటీసుని మనకి ప్రకటన గ్రంథంలో తెలియజేశాడు. ఈ తెలియజేసేటటువంటి క్రమంలో ఇవన్నీ మనకేంటి, మనల్ని మనల్ని సరి చేసుకోవడానికి, to rectify our sins before the feet of God. Rectify చేసుకోవాలి. ఎన్ని చేసుకోలేదు? తప్పు చేసి ఒకటి దగ్గరికి వెళ్ళి ఏదో పొరపాటు చేసి చిన్న ఇదైతే సారీ సార్ అంటలేదు, సారీ అమ్మ అంటలేదు. చిన్న చిన్న వాటికి ఇంగ్లీష్ పదం ఒకటి సారీ, అదే క్షమించు అని అనలేము కానీ ఇంగ్లీషు అది వచ్చినా రాకపోయినా అందరికీ చదువుకున్నా చదువుకోకపోయినా అది ఒక కామన్ వర్డ్ సారీ, ఓకే. ఈ అట్లా మనము మనం చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఎదుటివాడి దగ్గర మనం సారీ అనే ఒక మాటతో సయోధ్యగా పోతానికి ప్రయత్నం చేస్తున్నాం. మరి ఇక్కడ దేవుడు ప్రకటన చేస్తున్నాడు తన తన అపొస్తలుడైనటువంటి యోహాను గారి ద్వారా. మనం గమనిస్తే చూడండి, మొత్తం ఏడు సంఘాలకి ఆయన ఈ యొక్క హెచ్చరికలు చేశాడు. ఈ ఏడు సంఘాలలో మొదటి సంఘం ఎఫెసు సంఘానికి ఈ యొక్క హెచ్చరిక లేదా ఒక ఉత్తరము అనండి, లేదా ఒక సందేశం అనండి పంపిస్తున్నాడు. ఇది ఎలాంటిదంటే మన జీవితాలలో మనము పోటీ పరీక్షలు లేదా ఈ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్స్, ఈ అకాడమిక్ చదువులో చివరిలో సంవత్సరం పొడుగున క్లాసులకు వెళ్తాము, సంవత్సరం చివరిలో పరీక్షలు రాస్తాము. ఆ పరీక్షల రాసిన విధానాన్ని బట్టి మనం పాసా ఫెయిలా, డిస్టెన్షన్లో వచ్చామా, స్టేట్ ఫస్ట్ వచ్చామా, అసలు ఎక్కడ చివరిలో ఉన్నామా, ఇవన్నీ మన రికార్డ్స్లో ఈ వచ్చే మార్క్ లిస్టులో తెలుస్తాయి. హై స్కూల్, ఎలిమెంటరీ స్కూల్ అయితే ప్రోగ్రెస్ కార్డ్ అని ఇస్తారు. దాని ద్వారా మన యొక్క స్టాండర్డ్స్ ఏంటో తెలుస్తాయి. అలాగే ఇక్కడ కాలము సమీపించింది, దేవుడు అన్నింటినీ గమనించాడు యేసయ్య. ఇప్పుడు వాళ్ళకి లేఖలు రాస్తున్నాడు. ఇది ఏంటి? టేక్ కేర్, టేక్ కేర్, జాగ్రత్తగా ఉండు. ఎందుకని? I observed all the facts, నేను అన్ని విషయాలని నేను గమనించాను కాబట్టి ఇది నేను నీకు రాస్తున్నటువంటి హెచ్చరిక లేఖ, ఇది నీకు పంపిస్తున్న ప్రకటన లేఖ అని చెప్పేసి ఎఫెసు సంఘానికి మనము పరీక్షల్లో డిస్టెన్స్లో పాస్ అయ్యేవాడు ఉంటాడు. వాడి పక్కనే కూర్చున్నవాడు థర్డ్ క్లాసులో పాస్ పాస్ అవ్వచ్చు, వాడి పక్కన కూర్చున్నవాడు ఫెయిల్ అవ్వచ్చు. ఇది ఈ లోకంలోని పరీక్ష. కానీ ఈ పరీక్ష ఏంటి? నువ్వు దేవుని సన్నిధికి చేరతావా చేరవా? నీవు పరలోక రాజ్యంలోకి ప్రవేశించే యోగ్యతను సంపాదించావా? ఈ లోకంలో నువ్వు ప్రవర్తించిన తీరు బట్టి, నీ యొక్క జీవన విధానాన్ని బట్టి, ఈ జీవనం అనేదే ఒక పరీక్ష, ఈ జీవితమే ఒక పెద్ద పరీక్ష.
కాబట్టి ఎలా జీవించావు, నీకు ఈ జీవించిన విధానానికి ఎన్ని మార్కులు వచ్చినాయి, what is your progress report? దేవుని సన్నిధిలో రేపు నీవు ఆ యొక్క న్యాయ తీర్పులో, ధవల సింహాసనం తీర్పులో నీవు కనుక నిలబడితే నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటి? What is your life style? Which way you live like in this earth? ఈ భూమి మీద నువ్వు ఎలా జీవించావు? ఈ విషయాలన్నీ అక్కడ కౌంట్కి వస్తాయి కదా. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఇది మనందరికీ హెచ్చరిక. తీసుకుంటే రక్షింపబడతాం, తీసుకోకపోతే నరకానికి పోతాం. రెండే రెండు దారులు, అటు నరకమా ఇటు పరలోకమా. Choice is ours. అయితే మరి ఎందుకంటే ఎందుకు మాకు తెలుసు కదా అని మీరు అనొచ్చు, కానీ ఇది దేవుని ప్రేమ. నశించిపోయేవాడేమో శత్రువు కాదు, పరలోకానికి వెళ్ళేవాడేమో అంతంత అత్యంత ప్రేమ కలిగిన వాడు కాదు. నశించిపోయేవాడు దేవుని బిడ్డే, పరలోకము వచ్చేవాడు దేవుని బిడ్డే. కాబట్టి తండ్రికి ఇరువురు గమనించండి. ఎందుకంటే లోకరీతిగా మనము ఒక పరీక్షలో ఫెయిల్ అయినా ఇబ్బంది లేదు, కానీ ప్రభు సన్నిధికి చేరే పరీక్షలో ఫెయిల్ అయితే ఇక మన పరిస్థితి ఏంటో తెలుసా? మనం ఎక్కడికి వెళ్తామో తెలుసా? అందరికీ తెలుసు. కాబట్టి లోక పరీక్షలో ఫెయిల్ అయినా గమ ఇబ్బంది లేదు, కానీ దేవుని సన్నిధికి చేరే పరీక్షలో ఫెయిల్ అయితే మనము అగాధం పాలవుతాం. అలాగే ఎందుకు బిడ్డలు మేము మాకు తెలుసు కదా, మేమేం చేస్తున్నాము, మాకు దేవుడు అంటే విశ్వాసం లేదు కదా, అందుకని మేము ఇలా జీవిస్తున్నాము అని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే వాళ్ళకి చెప్పే అంశం ఏంటంటే, నీవు అలా అనుకోవచ్చు, కానీ నీ తండ్రి రక్షకుడైనటువంటి ప్రభు అలా అనుకోడు. నువ్వు ఎంత పతనమైనా, నువ్వు ఎంత ఇదిగా మారినటువంటి బిడ్డవైనప్పటికీ బిడ్డ ఎడల తండ్రికి ఉండే ప్రేమ వేరు. కాబట్టి ఆ యొక్క ప్రేమను బట్టి, ఆ ప్రేమ ఉండబట్టే కదా దేవుడు తన మహిమైశ్వర్యాలను విడిచి నరరూపధారిగా ఈ లోకములో జన్మించి నీ పాపము నా పాపమును పరిహరించడానికి శిలువయాగం చేశాడు. అంత ప్రేమ కలిగిన వాడు కనుకే కదా మనందరి కోసము ఇంత అవమానాలు పడి ఈ లోకంలో జీవించి మనందరి రక్షణను ఆయన సంపాదించి వెళ్ళాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యాన్ని శ్రద్ధగా వినండి. రెండోది, నాకెందుకు అనే భావన మీలో రానివ్వకండి. నువ్వెవరు? నీ దృష్టికి నువ్వు దేనికి పనికిరాని వాడు అవ్వచ్చు, లేదా నీ దృష్టిలో నువ్వు చాలా గొప్పవాడు అవ్వచ్చు. But in the sight of God we are all equal and one, because we are all the children of God అండి. మనము ఎవరెవరమో కాదు, సైతాను బిడ్డలము కాదు, లేకపోతే ఇంకొకళ్ళ రాళ్లకో రప్పలకో పుట్టినటువంటి వాళ్ళం కాదు. We are the children of God. That's why the love of God on us is very big. అది చాలా గొప్ప ప్రేమ. ఆ ప్రేమని మనము చులకన చేసుకుంటే, తృణీకరించుకుంటే తర్వాత జరగబోయే పర్యవసనాలు ఎంత తీవ్రంగా ఉంటాయో, ఆ అగ్ని గంధకాలతో కూడిన పాతాళంలో పడవేయబడినప్పుడు వాటికి, ఆ నొప్పులకి, ఆ మంటలకి, వాటికి తట్టుకోలేక మనం చేసే ఆహాకారాలు, ఆ యొక్క రోదనలు, ఏడ్పులు, పళ్ళు కొరకటాలు అది ఎవ్వరము ఊహించలేనిది. అంత భయంకరమైన శిక్ష నుంచి తప్పించుకోవటానికి నీవు బ్రతికి ఉండగానే, దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ ఉండగానే, ఈ యొక్క మానవ జీవన యాత్ర సాగుతూ ఉండగానే నీవు రక్షింపబడాలి అంటే దేవుని వాక్యాన్ని శ్రద్ధగా నువ్వు ఫాలో అయ్యి దేవుడు చెప్పిన నిన్నేం చేయమంటలేదండి, నిన్నేం చేయమంటలేదు. ప్రభు చెప్పింది ఏంటంటే, నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించు. దేవుడు ఒక్కడే, ఆ ఒక్కడే దేవుడైన నన్ను నీవు ఆరాధి. ఈ రెండు మాటలు, పొరుగు వారిని ప్రేమించు, దేవుణ్ణైన నన్ను ప్రార్థించు. ఈ రెండు కూడా మనం చేయలేకపోతే ఇక మనము ఎలాగండి, ఎలా? కాబట్టి ప్రియమైన వారలారా, ఇప్పుడు మనము వాక్యంలోకి వెళ్దాము. ఎఫెసులో ఉన్న సంఘానికి ఈ యొక్క హెచ్చరిక ఏమని వెళ్తుందంటే చూడండి, రెండో వచనము దగ్గర నుంచి మనము నాలుగో వచనం దాకా చదువుకుందాం. ఎఫెసు సంఘానికి ఏమని చెప్తున్నాడంటే, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులను కాకయే తాము అపోస్తులమని చెప్పుకొను వారిని నీవు పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. సర్టిఫికెట్. దేవుడు ఎఫెసు సంఘానికి ఇస్తున్నటువంటి సర్టిఫికేట్ ఏంటి? నీ క్రియలు నాకు తెలుసు, నీ కష్టాలు నాకు తెలుసు, నీ సహనం, నీ ఓర్పు కూడా నాకు తెలుసు. ఎందుకని మనకి చిన్న ఇబ్బంది కలిగినా ఓర్చుకోలే, వెంటనే టెంప్ట్ అయిపోయి ఏదో ఒకటి అనకూడని ఒక పరుష మాట లేకపోతే ఇంకోటో చేస్తాం. అయితే ఇక్కడ చూడండి, ఏమ నీ క్రియలు, నువ్వు చేసిన పనులు నాకు తెలుసు, నువ్వు పడ్డ కష్టాలు నాకు తెలుసు, ఆ కష్ట సమయంలో నువ్వు చూపించిన ఓర్పు సహనం కూడా నాకు తె- నేను ఎరుగుదును, దేవుడే తెలుసు అంటున్నాడు. ఇక మనకి ఇంకా అంతకంటే సర్టిఫికేట్ ఏముంది? అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే, అయినను, ఈవెన్ దో, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నిజమే, విశ్వాసంలోకి అడుగుపెట్టినప్పుడు ఆ ఉండేటటువంటి ఆ నిబద్ధత అదంతా కాలక్రమంలో ఏంటంటే గ్రాడ్యువల్గా మనకి తెలియకుండానే మనము వీక్ అయిపోతాం. అంతకుముందు తెల్లారగట్ట లేచి ప్రార్థన చేసేవాళ్ళము, తర్వాత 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 లేద్దాంలే చేద్దాంలే అట్లా ప్రతి విషయంలో ఒక ఇది. అలాగే ప్రవర్తన విషయంలో అంతకుముందు అబద్ధాలు చెప్పడానికి చిన్నగా వాటికి అలవాటు పడతాం. ప్రతి దానిలో కూడా ఒక దాన్ని ఏమంటాము, ఒక రకమైనటువంటి లౌక్యానికి. లౌక్యం అంటే ఏమి లేదు, మనము నీతి మార్గాన్ని విడిచి పక్కకు పోవటమే లౌక్యం. అబద్ధం ఆడతాము, అదేంటంటే లౌక్యం. ఎందుకు వాడి కోపం ఎందుకు తెప్పించాలి, అందుకని ఈ అబద్ధం ఆడాడు అంటే అబద్ధం ఆడటం ద్వారా ఒక సత్యాన్ని దాచిపెట్టి ఏం చేశామంటే ఆ ఇద్దరి మధ్య నేను సయోధ్య కుదిర్చాను అనేటటువంటి ఒక భ్రమలో మనం మనుషులు బ్రతుకుతూ ఉంటాం. కాబట్టి ఇక్కడ అదే అంటున్నాడు, మొదట మనము విశ్వాసంలోకి దిగినప్పుడు ఎలా ఉన్నాము, తర్వాత తర్వాత ఎలా ఉన్నాము, తర్వాత ఎంతమంది విశ్వాసంలోకి వచ్చి పడిపోయిన వాళ్ళు ఉన్నారండి. కాబట్టి అలాంటి పరిస్థితి ఇదిగో ఎఫెసీ సంఘము. సంఘం అంటే ఏంటంటే విశ్వాసుల సమూహం. ఆ విశ్వాసుల సమూహానికి దూత, దూత అంటే ఎవరు? కాపరి లేదా దైవ సేవకుడు. ఆ దైవ సేవకుడికి రాస్తున్నాడు. ఎఫెసీ విశ్వాసుల సమూహానికి నడిపించేటటువంటి కాపరైనటువంటి ఆ వ్యక్తికి, ఆ దైవ సేవకుడికి ఏం రాస్తున్నాడు అంటే, నీ సంఘము, నీ యొక్క బిడ్డలు విశ్వాసులు ఒకప్పుడు చాలా నిబద్ధతతో, విశ్వాసముతో వారి క్రియలు, వారి కష్టాలు వాళ్ళన్నీ చక్కగా ఉన్నాయి. బట్ నేను ఒక విషయంలో మాత్రము మీ సంఘాన్ని, మీ విశ్వాసుల్ని నేను తప్పు పట్టాలనుకుంటున్నాను. ఏమిటది? మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి. క్రైస్తవ్యం అంటేనే ప్రేమ. దేవుడే ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ లేకపోతే క్రైస్తవ మతమే లేదు, క్రైస్తవ విశ్వాసమే లేదు. ఎందుకని? ప్రేమ లేకపోతే మనకు క్షమాపణే లేదు. ప్రేమ కలిగిన దేవుడు కాబట్టే నువ్వు నేను చేసినటువంటి పనులు క్షమించగలుగుతున్నాడు. కాబట్టి ప్రేమ లేనిదే క్రైస్తవ్యమే లేదు, ప్రేమే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడు? నేను చెప్పిన మొట్టమొదటి మాట ప్రేమ కలిగి ఉండండి అన్నాను. ఆ ప్రేమ, మొదట్లో ఉన్న ప్రేమ ఇప్పుడు నీవు వదిలితివని నేను నీ మీద ఒక తప్పు మోపవలసి ఉన్నది. I'm going to blame. నీ మీద నేను ఒక నేరము చెప్పవలసింది ఏంటంటే, అప్పుడున్నటువంటి ప్రేమ లోకంలో మనము తాత్కాలికంగా కోపడవచ్చు, ప్రేమించు, ఇది వేరు. ఇవి వీటికి క్షమాపణ ఉంది. దేవుని విషయంలో, దేవుని ప్రేమ విషయంలో, దేవుని రక్షణ విషయంలో నీవు జారిపోతే ఎట్లా?
జారిపోతే ఇక నువ్వు మళ్ళీ పైకి రావటం అంటే చాలా కష్టము. ఎందుకని ఆ జారిపోయిన వాడిని ఇంకా లోపలికి లాక్కెళ్ళడానికి సాతానుడు రెడీగా ఉన్నాడు కదా. మనం జారిపోయిందే సాతానుడు వల్ల. ఇక జారిపోయినాక ఇంక ఏం వెళ్తాంలే అని ఆలోచన నీకు వచ్చినాక పూర్తిగా నీకు దేవుణ్ణి దూరం చేసేటానికి సాతానుడు రెడీగా ఉంటాడు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, గమనించండి. ఎఫెసు సంఘము చాలా ప్రేమ కలిగిన సంఘము, కష్టాల్లో శ్రమల్లో కూడా నిలబడిన సంఘము. బట్ ఏమంటున్నాడు ప్రభు ఇక్కడ? ఒక నేరం నీ మీద మోపే అవకాశం ఇచ్చావు. ఏంటది? తొలి ప్రేమ. తొలి రోజులలో విశ్వాసంలో నువ్వు అడుగుపెట్టినప్పుడు ఉన్నటువంటి ప్రేమను నీవు కోల్పోయావని నేను నీ మీద ఒక నేరము మోపవలసి ఉన్నది అని అంటున్నాడు. అంటే మనం ఇప్పుడు ఏం చేయాలి? రెక్టిఫై చేసుకోవాలి, సరి చేసుకోవాలి. అవునా ప్రభువా, నా తొలి ప్రేమను నేను కోల్పోయానా? ఆనాటి నిజాయితీని నేను కోల్పోయానా? మీ ఎడల నాకు ఉండవలసినటువంటి ఆ వినయము లేకపోతే ఆ విశ్వాసము సడలినియా? వాటిని సరి చేసుకోవటానికి నాకు భాగ్యం అవకాశం ఈ నాయన అని మనం ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. యేసు ప్రభు ప్రార్థన ఆలకించే దేవుడు, నిన్ను క్షమించడానికి సంపూర్ణమైనటువంటి ప్రేమ కలిగిన దేవుడు కనుక you go to the feet of God, దేవుని పాదాల దగ్గరికి వెళ్ళు. మనం తప్పు చేస్తే ఈ లోకరీతిగా మనం తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి సారీ మమ్మీ, సారీ డాడీ అని చెప్పట్లేదు. అంటే చెప్పకూడని దుర్మార్గాలు చేసినప్పుడు ఆ పరిస్థితులు వేరు. కామన్గా ఒక వయసులో, చిన్న వయసులో అప్పుడు మనకి లోకము పోకడా లేకపోతే మన ప్రవర్తన అంత కఠినంగా ఉండదు కాబట్టి అప్పుడు ఏం చేస్తామంటే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి సారీ మమ్మీ, సారీ డాడీ అని చెప్తాము. మన బ్రదర్స్ ఏదైనా పొరపాటు చేయాలి. బట్ ఇవి కాదు, ఇలా కాకుండా ఇంకా తీవ్రమైన స్థితికి వెళ్ళినప్పుడు కూడా, అంటే నీవు నిజంగా విశ్వాసం అయితే అంత స్థాయికి వెళ్ళవనుకో, ఒకవేళ వెళ్ళినప్పుడు అప్పుడు కూడా నీకు దేవుని కృపా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా గమనించండి. కాబట్టి ఏమంటున్నాడు? తొలి రోజుల్లో నీ క్రియలు, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును, నీవు దుష్టులను సహింపలేదు. అలాగే అపోస్తుల కాకి మేము దేవుని చేత ప్రత్యేకించబడిన వాళ్ళమని చెప్పుకొని నిన్ను మోసం చేస్తూ నీ సంఘములో ప్రవేశించి దొంగ ఈ దొంగ దైవ సేవకులుగా వచ్చిన వాళ్ళని కూడా నీవు గుర్తించి వారిని నీ సంఘము నుంచి వెలివేశావు. ఈ విషయాలన్నింటిలో నేను నిన్ను ఒప్పుకుంటున్నాను. పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగిన నామము నిమిత్తము భారము భరించి. భారం అంటే ఏంటండి?
నా నామం నిమిత్తం. నిజంగా కదండి, ఇప్పుడు మాలాంటి వాళ్ళని తీసేయండి, ఎంతమంది క్రైస్తవ విశ్వాసులు, ఎంతమంది దేవుని సేవకులండి అవమానాల పాలయ్యారు, హత్యల పాలయ్యారు, తన్నులు తిన్నారు, భయంకరంగా ఎన్ని రకాల శోధనలు శ్రమలు వాళ్ళు ఎదుర్కొన్నారండి. అయినప్పటికీ వాళ్ళు విశ్వాసం సడలకుండా ఆ శ్రమలను, ఆ శోధనలను, ఆ గాయాలను అన్నిటినీ తట్టుకొని దేవుని కృప కొరకు, ఆత్మల రక్షణ కొరకు, నువ్వు కొడితే కొట్టేవు brother, come to the God, దేవుని దగ్గరికి రా, నువ్వు కొట్టినా నాకు పర్వాలేదు, but listen the word of God. ఎందుకని ఇది జీవవాక్, it gives you life. ఏ జీవితము? ఇక్కడ నువ్వు అనుకునే ఈ పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాల జీవితం కాదు, శాశ్వతమైన పరలోక రాజ్య జీవితాన్ని దేవుని కృపను బట్టి నువ్వు పొందుతావు. కమ్ టు the God అని చెప్పేసేటటువంటి ప్రేమ కలిగిన, సహనము కలిగిన, భారం కలిగిన విశ్వాసులు ఎందరో ఉన్నారు. కాబట్టి ఈనాటికి క్రైస్తవ మతము ప్రపంచవ్యాప్తంగా అనేకులను ప్రభు చెంతకు నడిపిస్తుంది. గమనిస్తే నిజంగా క్రైస్తవులు అని చెప్పుకునే వారికంటే కూడా అన్యులు అనేక మంది విశ్వాసముతో దేవుని సన్నిధికి చేరి ఎంత సాక్షులుగా ఉన్నారండి. కాబట్టి గమనించండి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ పరిస్థితి అంతా బాగుంది, బట్ ఒక్క విషయంలో నిన్ను నేను బ్లేమ్ చేయగలను, అదేంటంటే తొలి దినాల్లో నీకున్న ప్రేమ ఇప్పుడు తగ్గిపోయింది, కాబట్టి టేక్ కేర్ ఆఫ్ that అని ఇప్పుడు మనము ఎనిమిదవ వచనం చదువుకుందాం. జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవ వృక్ష ఫలములు భుజింపనిత్తును. ఇక్కడ ఒక మాట ఉంది, పరదైసు. పరదైసు అంటే ఏంటి? దేవుని సన్నిధి కాదు, ఇది ఒక గెస్ట్ హౌస్ లాంటిది. బిఫోర్ దేవుని రాజ్యంలోకి ప్రవేశానికి ముందు ఈ పరిశుద్ధులు అనబడినటువంటి వాళ్ళు, దేవుని కృపకు పాత్రులైనటువంటి విశ్వాసులు ఉండే స్థలం ఏంటి? పరదైసు. కాబట్టి ముందు నిన్ను అక్కడికి తీసుకెళ్తాడు. ఎప్పుడు తీసుకెళ్తాడు? నీవు విశ్వాసముతో దేవుని నమ్మి దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు. అప్పుడు ఎక్కడట ఉండేది చూడండి, ఏమంటున్నాడు? జయించు వారికి. ఏం జయించాలి? ఏం జయించాలి? లోకాన్ని జయించాలి. లోకాన్ని ఎందుకు జయించాలి? లోకము పాపంతో నిండి ఉంది. ఈ పాపపు లోకములో బ్రతికే నీవు ప్రతి నిమిషము అటు చూసినా ఇటు చూసినా ఎటు చూసినా శోధనలు, సమస్యలు నిన్ను బలహీనపరిచే అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. వాటన్నిటి నుంచి నీవు జయము పొందాలి. అలా జయము పొందితే నీకేమిస్తానంటున్నాడు ప్రభు? దేవుని పరదైసులో.
దేవుని గెస్ట్ హౌస్లో బిఫోర్ ఎంటరింగ్ the, ఎందుకంటే ధవల సింహాసనము తీర్పు అయ్యేదాకా ఈ పరదేశం అనేది మన నివాస ప్రదేశం కాబట్టి ఆ యొక్క పరదేశంలో నిన్ను ఉంచుతానంటున్నాడు. అక్కడ నిన్ను ఏం చేస్తానంటున్నాడు? జీవవృక్ష ఫలాలు. జీవవృక్షం అంటే, జీవం అంటే ఏంటండి? లైఫ్. వృక్షం అంటే ఆ యొక్క చెట్లు, ఆ యొక్క పండ్లు తింటే ఇక నీకు మరణమే లేదు, నీకు బాధే లేదు, నీ శరీరానికి రోగాలే లేవు, నీ మనసుకు వేదనే లేదు. అంత అంతా కూడా హల్లెలూయా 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 దేవునికి స్తుతి మహిమ అనేటటువంటి ఆ ఆరాధన శబ్దాలతో దేవదూతల సమూహములో ఆ పరదైసులో నీలాగే రక్షింపబడిన కోట్లాది మంది బిడ్డల సమూహములో హల్లెలూయా అనేటటువంటి స్తుతిగానాలతో ఇదిగో జీవవృక్ష ఫలము, ఇక నీకు మరణము లేదు, నీవు నరకానికి వెళ్ళే అవకాశమే లేదు, పరదైసుకి వెళ్ళావు, అక్కడ నీకు జీవవృక్ష ఫలము అంటే నీవు పాపివి కాదని దేవుడు నీకు సర్టిఫికెట్ ఇచ్చేశాడు. దేవుడు నిన్ను రక్షించడానికి సిద్ధపడి నీకు జీవవృక్ష ఫలం ఇచ్చాడు. తన సన్నిధిని చేర్చుకోవడానికి ప్రభువు నిన్ను పరదైసుకు తీసుకెళ్ళాడు. ఇలాంటి మహాకృపను భాగ్యమును పొందే పరిస్థితి మన దగ్గర ఉందా? మనము ఒకవేళ మనమే ఎఫెసు సంఘం అనుకుందాం, తొలి రోజుల్లో మనం చాలా విశ్వాసంగా ఉన్నాం అనుకుందాం, జాయిన్ కుటుంబం మొత్తం ఆరాధనకి వెళ్ళాము, ప్రార్థన చేశాము, ఉపవాసాలు చేశాము, ఏది అంటే ఎంత విశ్వాసంతో అన్నీ చేశాం. కానీ ఇప్పుడు ఆ స్టేజ్ మన దగ్గర ఉందా? ఆ పరిస్థితి మన దగ్గర ఉందా? ఆ విశ్వాసం మన దగ్గర ఉందా? ఉంటే ఇదిగో ఎఫెసులాగా నీవు కూడా పరదైసు. కనుక మనము ఈ యొక్క దేవుని కృపలో వర్ధిల్లి మనము దేవుని సన్నిధికి చేరే రీతిగా మన ప్రవర్తన, మన యొక్క జీవన విధానం ఉండాలని మిమ్మల్ని అందరినీ వాక్యం ద్వారా హెచ్చరిస్తూ, ఇదిగో పరదైసులో జీవ వృక్ష ఫలాలు తినే ఆ యొక్క సమూహంలో మనం కూడా ఉండే రీతిగా మనము మన జీవితాన్ని సరి చేసుకుంటూ దేవుని కృపలో వర్ధిల్లుతూ ఆయన ప్రేమకు పాత్రులమై ఆయన కృపను బట్టి పాప క్షమాపణ రక్షణ భాగ్యం పొంది ఆయన సన్నిధికి చేరాలని, అందుకోసము మనందరము ఆయన పాదముల చెంత చేరి ప్రార్థించి, ప్రభువా మా పాపములు క్షమించి నీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించి నీ పాద సన్నిధికి పరలోక రాజ్యంలోనికి మమ్మల్ని చేర్చుకొని మమ్మల్ని మీ సన్నిధిలో ఉంచే విధముగా కృపచూపమని ప్రార్థన చేద్దాము. ఈ వాక్యాన్ని మీరు మనసులో పెట్టుకొని, ఇదిగో ఇదే హెచ్చరిక, దేవుని వాక్యము ద్వారా నిన్ను నన్ను హెచ్చరిస్తూ ఉండగా ఆ హెచ్చరిక హెచ్చరికను స్వీకరిద్దాము. మందమతుల వలె, బుద్ధి లేని వాళ్ళ వలె వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఈ యొక్క వాక్యంలో ఉన్నటువంటి ఆ సత్యాన్ని గ్రహించి ఆ రీతిగా మనందరం మేలు పొందాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ కొద్ది మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృప కలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన యేసునైనా, ఇదిగోనైనా మీ కృపలోనైనా తొలి తొలి స్థితిలో నాయన ఎఫెసు సంఘం ఎంత అద్భుతంగా ఉన్నదో నాయన, ఆ రీతిగానే మా జీవన పయనం కూడా ఉంది. అయితే నాయనా మీరు నాయన నేరము మోపినట్లుగా ఆ తర్వాత కాలంలో నాయన ఎఫెసు సంఘంలో నాయన కొన్ని ఒడిదుడుకులు రాగా ఆ రీతిగానే మా జీవనాలలో కూడా ఒడిదుడుకులు వచ్చి మీ సన్నిధికి దూరస్థలమై ఉండగా నా తండ్రి మమ్మల్ని క్షమించండి. తిరిగి మీ పాదముల చెంతకు చేరి మీ కృపకు పాత్రులమై నాయనా జీవవృక్ష ఫలాలు తినే సమూహంలో నీ బిడ్డలుగా మేము ఉండునట్లుగా మమ్మల్ని అందరినీ నాయనా మీ కృపలో మీ కాపుదలలో భద్రపరిచి పాప క్షమాపణ రక్షణ భాగ్యం అనుగ్రహించి నాయన మీ సన్నిధికి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.